ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి, ఈ గురువారం నాడు నీకు రెండు శక్తులను ప్రసాదిస్తున్నాను. ఒక్కసారి నీ సాయి చేయిని పట్టుకోమ్మా, ఒక అద్భుతం జరుగుతుంది చూడు అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ సందేశం తీసుకునే ముందు ఎవరైనా బాబాగారి మీద నమ్మకంతో ప్రతి ఒక్కరూ సాయి ముందు కూర్చొని దీపారాధన చేసిన తరువాత మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని ఆ తర్వాత బాబా ఒక్కసారి తాకి చూడండి. అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈరోజు బాబాగారు రెండు శక్తులను మనకు ప్రసాదిస్తున్నారు. ఆ శక్తులు ఏంటో తెలుసుకోవాలంటే ఈరోజు బాబాగారు అందించే ఈ సందేశం పూర్తిగా మనం గ్రహించాలి తల్లి. ఈరోజు ఈ సాయి మీద నమ్మకంతో, శ్రద్ధ భక్తితో నా చేయిని పట్టుకున్నావు. నీ మనసులోని కోరిక ఈరోజు నీకు అందబోతుంది. ఆ కోరిక తీర్చే బాధ్యత ఈ సాయిది. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, నేను చెప్పినట్టుగా నడుచుకుంటావు. నీ జీవితం ఎంతో సంతోషంగా మారబోతుంది. అనుభవం ఏదైనా సరే పెరిగిన వయస్సును బట్టి రాదమ్మా, తగిలిన గాయాన్ని బట్టి వస్తుంది. అలాగే నీ జీవితంలో కూడా తగిలిన గాయాలు ఎన్నో ఉన్నాయి. ఆ గాయాలను తలుచుకుంటూ పదే పదే కుమిలిపోతున్నావు. ముందు ఆ గాయాలను కట్టుకట్టాలని వచ్చాను. ముందు వాటిని నయం చేసుకో తల్లి. ఆ తరువాత వచ్చే సంతోషం నువ్వు చూసి పొంగిపోతావు. నా బిడ్డ ఏ విధంగా కుమిలిపోతుందో నాకు అర్థమవుతుంది బాబా. చావుకి పుట్టుకకి మధ్యలో ఒక చిన్న జీవితాన్ని పెట్టి, మోయలేని బాధ్యతలను ఇచ్చి, మర్చిపోలేని బంధాలను ఇచ్చి, నిలకడలేని మనసును తోడుగా పెట్టి ఎన్ని ఆటలు ఆడుతున్నావయ్యా అని చెప్పి నా బిడ్డ నన్ను ప్రశ్న వేస్తుంది. నేను ఎవరి తలరాతలు రాయను, ఎవరికి వారే తమ భాగ్యాన్ని స్వయంగా చూసుకుంటున్నారు. ఈరోజు ఏదైతే నువ్వు చూస్తున్నావో దాని కర్మఫలం వచ్చే జన్మలో నీకు దొరుకుతుంది. ఈరోజు నువ్వు ఉన్న స్థితి ఈ సాయి రక్షణ ఉంటుంది. అలాగే నువ్వు నమ్ముకున్న భగవంతుడు నిండుగా నీ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. తల్లి, ఎంత కష్టాన్నైనా నువ్వు ఓర్చుకొని తీరాలి. అలా ఓర్చుకుంటేనే జీవితంలో పాఠాలు నేర్చుకోగలుగుతావు. ఒక్క భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవాడు ఎవరూ లేడు. అందరూ అవకాశవాదులే. ఓపికతో శరణు వేడు, చివరికి నిన్ను కాపాడేవాడు ఆ ఒక్కడే. ఎప్పటికైనా పరమశాంతి కలిగించేవాడు ఆ భగవంతుడు. అహం ఎక్కడ ప్రారంభమైతే పతనం కూడా అక్కడే ప్రారంభమవుతుంది. క్రమశిక్షణ లేని మనసు జీవితాలను నాశనం చేసి సంబంధాలను అస్తవ్యస్తం చేస్తుంది తల్లి. ఎప్పుడూ కూడా నా బిడ్డలు క్రమశిక్షణగా బ్రతకాలన్నదే నా కోరిక.
జీవితంలో ఎలాంటి కోరికలు లేకుండా ఉన్నది కాదనుకోకుండా వాటిని సరిదిద్దుకుంటూ జీవితాన్ని ముందుకు సాగిస్తేనే అది సంతోషకరమైన జీవితం అవుతుంది. రోగాలకు భయపడి తినడం మానేస్తారు, రక్తపోటుకి భయపడి ఉప్పు మానేస్తారు, కానీ దేవుడికి భయపడి పాపాలు మానరే. మరి అలాంటి పాపాలను నువ్వు చూస్తూ చూస్తూ ఎన్ని కర్మలు అనుభవిస్తున్నావో నీ జీవితకాలం సరిపడినంత అనుభవం నీకు కలిగిస్తున్నాడు ఆ భగవంతుడు. మరి ఇంకా పాపాలు చేస్తూ ఉంటావా తల్లి? ఎక్కడ ఎలాంటి తప్పులు జరగకుండా నీ జీవితం సుఖమయం చేయడమే నా బాధ్యత. నువ్వు మంచి దారిలో నడవాలన్నదే నా కోరిక. ఈ ఎవరి కన్నీళ్లతోనూ నువ్వు దాహం తీర్చుకోకూడదు. కర్మ ఫలితమైన తిరిగొచ్చి నీ కడుపున మంట పెట్టక మానదు. ఏదో ఒకరోజు ఇది జరిగిన తీరుతుంది. సంపదకు కేవలం డబ్బు మాత్రమే అవసరం కాదు. మంచి ప్రవర్తన, మంచి పనులు చేసే వ్యక్తికి నిజంగా ధనవంతుడు. ఈ లక్షణాలు లేని వ్యక్తి ఎప్పటికీ పేదవాడుగానే ఉండిపోతాడు తల్లి. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. ఎంత కాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితం తప్పకుండా ఇవ్వవలకుండా వదలకుండా పెట్టవు. ఎప్పటికైనా సరే నువ్వు మంచి మార్గంలో నడిచి మంచి పనులు చేసి బుద్ధిగా ప్రవర్తిస్తూ అందరితో కలిసిమెలిసి ఉంటే నీ జీవితం ఎంత సంతోషంగా ఉంటుందో రాబోయే జన్మలో కూడా నీ జీవితం అలాగే ఉంటుంది. నిత్య సంఘర్షణలతో సతమతమయ్యే మానవుని మనసు ఒక కురుక్షేత్రం లాంటిది. శరీరమే రథం, దాన్ని నడిపించే ఇంద్రియాలే అశ్వాలు, సమస్య పూరితమైన అహంకారమే అర్జునుడు, పరిష్కారం చేసే బుద్ధి వివేకాలే కృష్ణుడు. తల్లి, ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయనంత అవసరం లేదు, వాళ్లే చెడిపోతారు. కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు, కానీ కాసేపటికి నీరు తేరుకొని నిర్మలంగా ఉంటుంది. రాయి మాత్రం అడుగునే ఉండిపోతుంది. జీవితం కూడా అంతే. ఎవరు చూడటం లేదు కదా అని అక్రమాలకు దిగే వారిని మనల్ని చూసే సాక్షులు ఉన్నారని మర్చిపోవద్దని భగవంతుడు హెచ్చరిస్తున్నాడు. ఎక్కడో పరలోకంలో కాదు, ఇక్కడే ఈ లోకంలోనే అనుభవిస్తాం. వేసిన విత్తనం చెట్టవడానికి కాలం పడుతుంది. చేసిన కర్మకు ఫలం అనుభవించడానికి దాని సమయం అది తీసుకుంటుంది. నువ్వు ఓపికతో ఓర్చుకొని ఉండాలి. మనమంటే ఇష్టం ఉన్నప్పుడో లేక మనతో అవసరం లేనప్పుడో మనలో ఎన్ని లోపాలున్నా మనం మంచి వారిలాగానే కనిపిస్తాం. అదే మన మీద ఇష్టం తగ్గిపోయిందో లేక అవసరం తీరకపోయిన తర్వాతో కారణం దొరకపోవడానికి ఏదో ఒక తప్పు వెతికి మరీ దూరం చేసుకుంటారు ఈ జనం తల్లి. మనం ఒకరిని అభిమానిస్తే వారిలోని మంచితో పాటు లోపాలను కూడా స్వీకరించుకోగలిగిన వాడే అప్పుడే స్నేహమైన బంధమైన బలంగా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ప్రపంచంలో లోపం లేని వ్యక్తి ఎవరూ ఉండరు కదా. మరి నీ చుట్టూ అలాంటి వ్యక్తులు ఉంటే గనుక మార్చుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఒకవేళ వాళ్ళు మారకలేదంటే అక్కడికే వదిలేసి వాళ్ళ ప్రవర్తన వారి అనుభవాలే వదిలేద్దాం. నువ్వు చెప్పింది నమ్మటం మాత్రమే కాదు తల్లి, నీ గురించి ఎవడు ఏం చెప్పినా నమ్మకుండా ఉండేవాడు నిజమైన స్నేహితుడు అవుతాడు. నీ జీవితంలో ఎలాంటి బంధాలు బాంధవ్యాలు ఉన్నవారు నీకు ఆత్మీయులుగానే నీ చుట్టూ ఉన్నట్లయితే వారిని ఎప్పటికీ దూరం చేసుకోకు. నీ జీవితం మీద అత్యంత ప్రభావం చూపిన వ్యక్తులు నీతో అతి తక్కువ కాలం మాత్రమే ఉంటారు అని నువ్వు నమ్ముతున్నావు. అక్కడికి వారి రుణం తీరిపోయిందని అర్థం చేసుకో. ఎవరి మీద అతి ప్రేమను చూపించవద్దు, అతి జాగ్రత్త కూడా తీసుకోకు. ఎందుకంటే ఉచితంగా లభించే వాటి పట్ల మనిషికి చులకన భావం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన కన్నీళ్లు తొడవడానికి చాలా చేతులు ఉండవచ్చు, కానీ ముక్కు తొడవడానికి ఎవరూ ఉండరు. అందుకే వర్షంలో తడవకుండా చూసుకోవాలి తల్లి. కులం, మతం, ఆస్తులు, అంతస్తులు, కట్నాలు, కానుకలు, జాతకాలు, గోత్రాలు అన్నీ సరిచూసుకొని సంతృప్తి చెందిన తర్వాత మనం ముందేనండి ఎవరికైనా కలిపేది వాడే అంటూ మొత్తం దేవుడిపైన తోసేస్తారు. కానీ మనసులో వారికున్న భావాలు మాత్రం అలాగే ఉంటాయి. ఎవరి దృష్టి ఏ విధంగా మారుతుందో ఎవరూ ఊహించలేరు. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.